Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విశ్వావసు సంవత్సరంలో కందాయ ఫలాలు పుష్యమి నక్షత్రానికి, ఆశ్లేష నక్షత్రానికి ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తున్నాను. ముఖ్యంగా పుష్యమి నక్షత్రము, ఆశ్లేష నక్షత్రము కర్కాటక రాశిలో ఉంటాయి. పుష్యమి 1, 2, 3, 4 పాదాలు మరియు ఆశ్లేష 1, 2, 3, 4 పాదాలు కర్కాటక రాశిలో ఉంటాయి. ఇక వీరి పేరులో మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. హి పునర్వసుకు నాలుగో పాదానికి హి ఉంటుంది. ఇక ఇక్కడ పుష్యమి నక్షత్రం కాబట్టి పుష్యమి నక్షత్రానికి హు, హే, హో, డా. పుష్యమి 1, 2, 3, 4 పాదాలు అవుతాయి. ఆశ్లేష 1, 2, 3, 4 పాదాలకు డి, do, day, do అవుతాయి. ఇవి అన్నమాట. ఇకపోతే ఇక ఈ పుష్యమి నక్షత్రానికి కందాయ ఫలాలు ఈ సంవత్సరం ఎలా ఉన్నాయంటే 0, 1, 3 ఉన్నాయి. మామూలుగా కందాయ ఫలాలు చూసుకునేటప్పుడు ఒక్కొక్క సంఖ్య 3 సంఖ్యలు ఉంటాయి. ఒక్కొక్క సంఖ్య 4 నెలల పాటు ఫలితాలు ఇస్తాయి అన్నమాట. అంటే ఏప్రిల్ నుంచి జూలై వరకు ఒకటి, అంటే చైత్రమాసం నుంచి ఆషాఢ మాసం వరకు, శ్రావణ తర్వాత ఆగస్టు నుంచి నవంబర్ వరకు మూడవ ఫలితాలు, ఆగస్టు నుంచి నవంబర్ వరకు మూడవ ఫలితాలు వస్తాయి. అంటే శ్రావణ మాసం నుంచి కార్తీక మాసం వరకు, తర్వాత మార్గశిర మాసం నుంచి పాల్గొన మాసం వరకు వస్తాయి అన్నమాట. అంటే ఈ రకంగా చూసుకోవాల్సి వస్తుంది మీరు కందాయ ఫలాలు. ఇకపోతే ఈ కందాయ ఫలాలు బేసి సంఖ్యలు వస్తేనేమో ధనలాభాన్ని సూచిస్తాయి. సమసంఖ్యలు వస్తే సమ ఫలితాలు, అంటే పెద్దగా లాభం ఉండదు, నష్టం ఉండదు, సాధారణంగా గడిచిపోతుంది జీవితం. 0 వస్తే మాత్రం శూన్య ఫలం అన్నమాట. ఈ 0 కూడా 3 సున్నాలు, 3 అంకెలు కాబట్టి మొదటి 0 వచ్చింది అనుకోండి, అది మీకు అనారోగ్య సమస్యలను, రెండో 0 వస్తే మీ భయాన్ని, భీతిని కలిగించడము, ఏ పనులు చేసుకోలేని అధైర్య పరిస్థితిని ఏర్పరుస్తుంది. మూడో 0 వచ్చిందనుకోండి, ధన వ్యయాన్ని సూచిస్తుంది. అంటే బాగా ధనం ఖర్చు అవుతుంది, అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, ధన వ్యయం. ఇలాగ చూసుకోవాల్సి ఉంటుంది నక్షత్రాల వారీగా ఈ కందాయ ఫలాలు. ఈ వీడియోలో మీకు పుష్యమి మరియు ఆశ్లేష నక్షత్రాల యొక్క కందాయ ఫలాల గురించి వివరిస్తున్నాను. ఈ పుష్యమి నక్షత్రం వారికి 0, 1, 3 కందాయ ఫలాలు వస్తాయి. మొదటి 4 నెలలు 0 వచ్చింది, రెండో 4 నెలలు, మూడో 4 నెలలు కూడా బేసంఖ్యలు వచ్చాయి కాబట్టి మొదటి 4 నెలలే కొంత ఇబ్బంది, తర్వాత 8 నెలలు మాత్రం చాలా అద్భుతంగా గడిచిపోతుంది. మొదటి సంఖ్య 0 అంటే అనారోగ్యాన్ని సూచిస్తుంది కాబట్టి ముఖ్యంగా ఈ కర్కాటక రాశికి అష్టమశని దోషం పోయింది, చాలా అదృష్టవంతులని చెప్పాలి.
ముఖ్యంగా కర్కాటక రాశిలో వారికి అష్టమ శని దోషం పోయింది, కానీ అష్టమ రాహు దోషం వచ్చింది. అష్టమ రాహు దోషం వల్ల అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది. రాహు అంటే ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు కూడా సూచిస్తాడు కాబట్టి ఇంట్లో ఎవరైనా బంధువులు ఉంటే వారి అనారోగ్యంలో కొంత ఆందోళనకరంగా ఉంటుంది. ఇంకోటి, మీరు చేసే పనులలో కూడా సడన్గా ఏమైనా కొన్ని మార్పులు మీకు తెలియకుండానే కొన్ని సమస్యలు రావడానికి అన్డయాగ్నోసిస్ అంటే మీరు గుర్తించలేని వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ప్రీ మెడికల్ టెస్ట్ చేయించుకోవడం వల్ల మీకు ఇలాంటి ఇబ్బంది నుంచి బయటపడతారు. మొదటి 4 నెలలు మాత్రం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మృత్యుంజయ మహామంత్రం జపం చేసుకోండి, దానివల్ల ఇబ్బందులు తగ్గుతాయి. మీకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే దుర్గా సప్తశతి కూడా పారాయణ చేసుకోండి. ఇకపోతే ఇది చైత్రమాసం నుంచి ఆషాఢ మాసం, ఏప్రిల్ టు జూలై అనమాట. ఆగస్టు నుంచి మీకు నెక్స్ట్ మార్చి వరకు, అనగా శ్రావణ మాసం నుంచి మీకు పాల్గొన మాసం వరకు 8 నెలలు అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. 2 బేస్ సంఖ్యలే వచ్చాయి. ఒకటి రెండవ సంఖ్య 1 వచ్చింది, మూడో సంఖ్య కూడా 3 వచ్చింది. కాబట్టి 2 బేస్ సంఖ్యలు కాబట్టి ధనలాభము, వృత్తి ఉద్యోగాల్లో లాభాలు, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు అది విద్యార్థులకు మంచి చదువు వస్తుంది ఈ సంవత్సరము. ఎందుకంటే గురు ఏళ్ళలో ఉన్నప్పటికీ కొద్దిగా బద్ధకం ఉన్నా కూడా కొంచెం కష్టపడితే మంచి మార్కులతో పాస్ కావడానికి అవకాశం ఉంటుంది. భాగ్యంలో శని ఉంటాడు కాబట్టి బద్ధకం ఉంటుంది. ఆ బద్ధకాన్ని వదిలించుకోండి. బద్ధకాన్ని వదిలించుకుంటే మీకు అన్ని రకాల ఇబ్బందులు వస్తాయి. వ్యాయామం చేయించండి, పిల్లల చేత నడక చేయించండి, శ్రద్ధగా చదువుకోండి, వాళ్ళ మీద దృష్టి పెట్టండి, పిల్లల మీద ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళ మీద. కాబట్టి మంచి మార్కులతో పాస్ కావడానికి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి ఈ సంవత్సరము. అన్ని రకాలుగా ఏ రకంగా చూసినా కూడా పుష్యమి నక్షత్రం కాబట్టి పుష్యమి నక్షత్రం మీకు భాగ్యస్థానంలో ఉంది. దానివల్ల ముసలి వాళ్ళ ఆరోగ్యాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. పెద్దవాళ్ళ తండ్రి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. మిగతా విషయాల్లో అన్ని బాగానే ఉంటుందని చెప్పవచ్చు. ఈ రకంగా ఈ 8 నెలలు మీకు ఒక రకంగా అదృష్టంగానే భావించవచ్చు. దక్షిణ స్తోత్ర పారాయణ చేసుకుంటే, మృత్యుంజయ మంత్రం చేసుకుంటే, దుర్గా సప్తశతి ఇంతకంటే ఎక్కువ అవసరం లేదు సూచనలు దీనివల్ల. ఇక ఈ ఇంతకాలం పడ్డ కష్టాలన్నీ కూడా 2.5 సంవత్సరాలు పడ్డ అష్టమశని దోషం తొలగడం అనేది, అష్టమరాహు అంత ఇబ్బంది కాదు, కానీ అష్టమశని కొంత ఇబ్బంది. అష్టమరాహు వల్ల పనులు సాగవు అంతే తప్పితే అది ఈ విషయంలో. ఇక ఆశ్లేష నక్షత్రానికి పరిశీలిస్తే కందాయ ఫలాలు 3 2 0 వచ్చాయి. మొదటి 4 నెలలు అద్భుతంగా గడిచిపోతుంది, బేస్ సంఖ్య వచ్చింది. రెండో 4 నెలలు సామాన్యంగా గడుస్తుంది. చివరి 4 నెలలు కొంత ఖర్చులతో కూడి నడుస్తుంది. ఖర్చులు అంటే మీకు పాల్గొన మాసం నుంచి మార్గశిర మాసం నుంచి పాల్గొన మాసం వరకు మీకు డిసెంబర్ నుంచి అనుకోండి సుమారుగా మార్చి వరకు అది పెళ్ళిళ్ళ సీజన్ అవి ఉంటాయి, విద్యార్థుల చదువులు ఉంటాయి, విదేశాలకు చదువు వెళ్ళడానికి చదువుకోవడం కూడా ఆ రకంగా పిల్లల సంతాన విషయాల్లో కానీ పెళ్ళిళ్ళ విషయాలు కానీ శుభకార్యాలు, ముఖ్యంగా శుభకార్యాల మీద ఎక్కువ గురువు ఏళ్ళలో ఉంటే శుభకార్యాల మీద ఎక్కువ ఖర్చు పెట్టిస్తాడు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. దానివల్ల ఇబ్బందులు ఏం లేవు. అప్పులు పెళ్ళిళ్ళు చేయాలంటే అప్పులు చేస్తేనే చేస్తాం కదా, అలాగా ఎవరికైనా వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి వివాహం జరగడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా ఉంటుంది. మొదటి ఈ 4 నెలలు చాలా ఆశ్లేష నక్షత్రం వారికి చాలా బాగుంది అని చెప్పవచ్చు. ప్రమోషన్లు కానీ, ఇంక్రిమెంట్లు కానీ, వ్యాపారంలో వృద్ధి కానీ అన్నీ ఉంటాయి. రెండు రోజులు సాధారణంగా వస్తుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ సంవత్సరం మొత్తం కూడా చాలా హాయిగా గడిచిపోతుంది మీకు ఇలాంటి ఇబ్బందులు లేకుండా. ఆశ్లేష వాళ్ళకి విష్ణు సహస్రనామ చేసుకోండి, దీనివల్ల ఇబ్బందులు లేకుండా. లేదా మీ జన్మ నక్షత్రానికి సంబంధించిన శ్లోకాన్నైనా చేసుకోండి. లేదా నవగ్రహ సూత్రాల్లో ప్రియం గుళిక శామం ఉభయనం ప్రథమం బుధం సౌమ్యం సౌమ్యం గుణవతం బుధం ప్రణవం అనే శ్లోకం నవగ్రహ సూత్రాలు జపం చేసుకోండి రోజు 27 సార్లు. విష్ణు సహస్రనామంలో శ్లోకాన్ని 108 సార్లు జపం చేసుకోండి. మీ జన్మ నక్షత్రానికి సంబంధించింది కనీసం చేసుకోవాలి. జన్మ నక్షత్రం వచ్చిన రోజు అంటే ఆశ్లేష నక్షత్రం వచ్చిన రోజన్నా మీరు విష్ణు సహస్రనామ పారాయణ చేయండి నెలకు ఒక్కసారైనా సరే. వీలైతే ఆదివారాలు సెలవు ఉన్నప్పుడు చేయండి. వీళ్ళు చేసుకున్న వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటే ఇంట్లో చేసుకోగలిగిన వాళ్ళు చేసుకోవచ్చు. విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక ధన విషయంలో ఇబ్బంది ఖర్చు ఉంటాయి కాబట్టి పెద్ద వరి కావాలి. ఇవి కూడా వ్యర్థమైన ఖర్చులు కావు, ఈ శుభకార్యాలు ఖర్చు పెడతారు కాబట్టి మీకు సంతోషంగానే ఉంటుంది. ఏదైనా అప్పులు చేసైనా గృహప్రవేశ, గృహ నిర్మాణాల గురించి, వివాహాల గురించి, సంతానం గురించి ఇలాగా ఏవైనా శుభకార్యాల మీద ఖర్చు ఎక్కువగా పెడతారు కాబట్టి ఇవి ఈ కందాయ ఫలాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.